రెడ్ బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్న vijayawadaలో పట్టుబడిన ఇరవై ఎనిమిది మంది మావోయిస్టుల కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇది కేవలం తలదాచుకోవడానికి వచ్చిన బృందం కాదని, వీరి వెనుక ఒక పెను కుట్ర దాగి ఉందని ప్రభుత్వం కూలదోయాలనే ఉద్దేశంతోనే వీరంతా కూడా vijayawadaలో సమావేశమయ్యారని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అలాగే తమ దారికి అడ్డు వచ్చే పోలీస్ సిబ్బందిపై కూడా దాడి చేసి వారిని హతమార్చాలనే ప్రణాళికలతో వీరు ఉన్నట్లుగా కూడా ఎఫ్ఐఆర్లో ఉంది. ఇక ఛత్తీస్గఢ్లో పట్టుకోల్పోయి ఆంధ్రాలో మళ్లీ ఉనికిని చాటుకోవాలని కూడా చూస్తున్న మావోయిస్టులు ఏకంగా ప్రభుత్వాన్నే టార్గెట్ చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ నెల ఇరవై ఎనిమిది మంది ఇక కేవలం పావులా, వీరి వెనుక ఉన్నటువంటి అసలు సూత్రధారులు ఎవరు, అలాగే Andhra Pradeshని అస్థిరపరిచే ఈ కుట్ర వెనుక ఇంకెవరైనా మాస్టర్ మైండ్ ఉన్నారా అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, చెప్పండి, మావోయిస్టులు ఛత్తీస్గఢ్లో తమ ఉనికిని కోల్పోయినట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వాన్నే టార్గెట్ చేస్తూ కూడా వీరు తలదాచుకునే ప్రయత్నం కూడా చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా ఎఫ్ఐఆర్లో కీలక విషయాలు బయటపడ్డాయి. మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి అసలు?
ఎస్ అయినా మనం ఒక రాష్ట్రం ఇవాళ ఉలిక్కిపడే పరిస్థితి. ఎందుకంటే చెద్ద చాలా పెద్ద కుట్ర దాగుందనేది పోలీసుల ఎఫ్ఐఆర్ ప్రకారం చెప్తుంది. పోలీసుల సమాచారం ప్రకారం అయితే నిన్న ఏలూరులో కానీ లేకపోతే vijayawadaలో కానీ పట్టుబడినటువంటి దాదాపు ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు. అంటే ఏలూరు కూడా చాలా ప్రశాంతమైన నగరము. ఏలూరులో అసలు ఇటువంటి వాతావరణం కానీ ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. అటువంటి మొదటిసారి వాళ్ళంతా తుపాకులతో అసలు ఎలా వచ్చారు, ఎలా చేరారు, ఎలా దాక్కున్నారు వీళ్ళందరూ కూడా vijayawada అంటే రాజధాని అయినటువంటి vijayawada, అమరావతి దగ్గర ఉన్న vijayawadaలో కూడా ఏ విధంగా వచ్చారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. నిన్నటి వరకు కూడా వీళ్ళందరూ కూడా ఆ లొంగిపోయేందుకు వచ్చారని కొంతమంది ఆ ప్రజా సంఘాల నాయకులు చెప్పడం జరిగింది. లొంగిపోయేందుకు మధ్యవర్తులతో వచ్చారు అంతే తప్ప వేరే కుట్రలు లేవని చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఎఫ్ఐఆర్ చూస్తే మాత్రం వాళ్ళు ఒక కూటమి ప్రభుత్వాన్ని కూల్చేందుకు, కూటమి ప్రభుత్వంపై దాడి చేసేందుకు, కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పోలీసుల్ని హతమార్చేందుకు, అంటే ఒక సంచలనం దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనం క్రియేట్ చేసేందుకే వచ్చారని చెప్తున్నారు. ఇప్పటికే గత కొన్ని మాసాలుగా మనం చూస్తున్నాం మావోయిస్టుల ఉనికి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. మావోయిస్టులు తుదముట్టిస్తుంది కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. ఎక్కడికక్కడ ఇక్కడ ఏఓబి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఏఓబి అవ్వచ్చు, లేదా ఛత్తీస్గఢ్ అవ్వచ్చు, తదితర ప్రాంతాలు ఎక్కడ కూడా మావోయిస్టులు ఉనికి లేకుండా చేసే పరిస్థితి కనిపిస్తుంది. అగ్రనాయకులందరినీ కూడా హతమారుస్తుంది. దీన్ని ఒక్కసారిగా కూడా తట్టుకోలేనటువంటి మావోయిస్టులందరూ కూడా దాదాపు ఇరవై ఎనిమిది మంది వరకు కూడా ఒక సంచలనం సృష్టించేందుకు ఏపీ రాష్ట్రంలో సంచలనం సృష్టించారు. ఎందుకంటే అటువైపు ఛత్తీస్గఢ్లో కానీ లేదా ఒరిస్సాలో కానీ వాళ్ళ ఉనికి చాటుకునే పరిస్థితి కనిపించట్లేదు.
దీంతో ఏపీలో చాలా కాలంగా కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు కూడా అంతా కూడా నిశ్శబ్దంగా మారిపోయి పోలీసులు కూడా అప్రమత్తం చేశారు. గ్రేహౌండ్స్ కూడా వాళ్ళు తొదముచ్చింటే తొదముట్టించే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఆ ప్రభుత్వాన్ని ఇచ్చేసే విధంగా మొత్తం కూడా కుట్ర పన్నినట్టుగా ఎఫ్ఐఆర్లో పేర్కొంటున్నారు. ఒకవైపు నిన్న విశాఖలో కూడా చాలా ప్రజా సంఘాలు కూడా ఆ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళందరూ కూడా కేవలం లొంగిపోయేందుకు వచ్చారు, ఇప్పుడు చేసిన ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ కూడా బూటక ఎన్కౌంటర్లు అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇవాళ ఎఫ్ఐఆర్ కానీ చూసి వాళ్ళందరూ ఏం మాట్లాడతారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని కూలదోల్చేందుకు, అంటే పోలీసుల్ని హతమార్చేందుకు, అంటే రాజధానిలోనే దాడి చేసే విధంగా వాళ్ళందరూ కుట్రలు పడటం ఇదంతా కూడా చూస్తుంటే దీని వెనక అసలు ఎవరున్నారు అంటే ప్రభుత్వాన్ని మొత్తం కూడా అస్థిరపరిచే పరిస్థితి ఎందుకు తీసుకురావాలి? ఇదంతా మావోయిస్టులు మొత్తం వాళ్ళే ఇదంతా కుట్ర పన్ని ఒక సంచలనం రేకెత్తించి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా ఉనికి కోల్పోయారు కాబట్టి మళ్ళీ వీళ్ళ ప్రభావం ఉందని చూపించుకుంటాక చేస్తున్నారా, లేకపోతే వేరే ఏదైనా కుట్ర ఉందా అనేది తేలాల్సి ఉంది. దీనికి సంబంధించి పోలీసులు చాలా లోతుగా మొత్తం కూడా విచారణ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కూడా ఆ నిన్న ఎన్కౌంటర్ కానీ లేకపోతే ఇవాళ ఎన్కౌంటర్ కానీ మొత్తం కూడా జరిగింది. మరి కాసేపట్లో డీజీపీ రంపచోడవరం, ఈస్ట్ గోదావరి రంపచోడవరంలో కూడా దీనికి సంబంధించి చాలా కీలక విషయాలు కూడా వెల్లడించేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో ఆయన కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు, రాష్ట్ర ప్రభుత్వంపై దాడి చేసేందుకు, పోలీసులను హతమార్చి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించేందుకు, దేశవ్యాప్తంగా కూడా మరోసారి ఉనికి చాటుకునేందుకే వీళ్ళు కుట్ర పన్నారనేది స్పష్టమవుతుంది. మరి ఏది ఏమైనప్పుడు కూడా ఇటువంటి కుట్రలో చేయటం సబబు కాదు. అది మావోయిస్టులు అవ్వచ్చు, లేదా వాళ్ళ వెనక ఎవరైనా ఉండి చేయించరా, ఇదంతా కూడా తేటతెల్లం అవ్వాల్సిన అవసరం ఉంది.
Right Vasu,
మొత్తం ప్రభుత్వం కూడా దీనిపై మొత్తం కూడా సమాచారం తెప్పించుకుని లోతుగా దర్యాప్తు జరుగుతుంది. ఏంటంటే కూడా ఉత్తరాంధ్రలో కూడా చూడవచ్చు, గత కొంతకాలంగా ఏఓబీలు కూడా మావోయిస్టులు ఎక్కడ కనిపించే పరిస్థితి కనిపించట్లేదు. నిన్న హతమార్చినటువంటి చాలా మంది మావోయిస్టుల్లో ఆ Shankar అనే అతను కూడా విశా శ్రీకాకుళం జిల్లానికి చెందిన అతను, ఉత్తరాంధ్ర చెందిన వాళ్ళు చాలా మంది కీలకమైన, అంటే ఈ బాంబు బ్లాస్టింగ్లోనూ లేకపోతే దాడి చేయట్లోనూ ఆరితేరినటువంటి నాయకులందరం కూడా హతమార్చడం జరిగింది.
right Vasu
ఇదంతా జీర్ణించుకున్నటువంటి హెడ్మా హెడ్మన్ కూడా హతమార్చడం జరిగింది, ఆ భార్యని హతమార్చడం జరిగింది. ఇదంతా జీర్ణించుకున్నటువంటి మావోయిస్టులు ఏదైనా అలజడి చే సృష్టించేందుకు vijayawada మొత్తం ప్రభుత్వంపై దాడి చేసేందుకు వీళ్ళు వచ్చారా? అసలు వీళ్ళు వీళ్ళంతా కూడా ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, వీళ్ళకి ఎవరు సహకరించారు? వీళ్ళు ఆ నగరాల్లో సాక్షాత్తు నగరాల్లోనే రావటానికి ఎవరి సహకారం లేకుండా రాదు. ఇదంతా కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. అసలు వీళ్ళకి ఎవరు ఆశ్రయం ఇచ్చారు, ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇదంతా కూడా చేస్తున్నారు. ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం అయితే ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేందుకు, ప్రభుత్వంపై దాడి చేసేందుకే మావోయిస్టులు వచ్చారని చెప్తున్నారు. సాయిరాం.
రైట్ వాసు, ఒక విధంగా చెప్పాలంటే చాలామంది మావోయిస్టులలో కేంద్ర కేంద్ర నాయకులు కానివ్వండి, అలాగే పెద్ద పెద్ద మావోయిస్టులు సంబంధించిన వాళ్ళు కూడా హతమయ్యారు, వాళ్ళు లొంగిపోతున్నారు, జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు. అయినప్పటికీ కూడా ఎవరి ప్రమేయంతో వీళ్ళు వీళ్ళు జనాల్లోకి వచ్చేసి ప్రభుత్వాన్ని కూల్చాలి, లేకుంటే పోలీసుల మీద దాడి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు?